ఘనంగా 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్రాంత ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో అబ్బాస్ నగర్ రవీంద్ర స్కూల్ పక్కన గల పార్కులో త్రివర్ణ పతాక ఆవిష్కరణకి విచ్చేసిన పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
Madam, happy Independence Day.
Okay, ready madam. Sir, కొంచెం వెనక్కి. Okay, ready madam.
మన దేశం ఎలా వాళ్ళను ఆపరేషన్ సింధూర్ ద్వారా ఎలా తిప్పికొట్టిందో మనం అందరికీ తెలుసు. కాబట్టి మన దేశం నంబర్ 1 స్థాయిలోకి ఎదగడానికి మన ప్రధానమంత్రి గారు కూడా అహర్నిశలు కృషి చేస్తున్నారు. ఆ దిశగా మనమందరము పయనించాలని, అంతేకాకుండా ఈనాడు ఇంకా మన దేశంలో నిరక్షరాస్యత అయితేనేమి, అలాగే పేదరికం అయితేనేమి, అలాగే ఇంకా ఎన్నో రకాలుగా ఇబ్బంది పడతా ఉన్నాం మనం. స్త్రీల పట్ల వివక్షత, అంటరానితనంతో అత్యాచారాలు, అరాచకాలు ఎక్కువైపోతా ఉన్నాయి. కాబట్టి వీటినన్నింటినీ తిప్పికొట్టి మన దేశం నంబర్ 1 స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వక
మేడం, మీకు ఎదురు చూసినారు కదా, దీనికి ఏమైనా బెడ్ ఇప్పించి నాలుగు బండ్లు పరీక్షడానికి అవకాశం కల్పిస్తే, ఎందుకంటే అది చాలా ఇబ్బంది పడుతున్నాం, చేయలేసిన కూడా ఇబ్బందిగా ఉంది. దయచేసి మీ పేరు చెప్పుకుంటాను. Okay, thank you madam. 6,000 మొత్తము 99,999 అప్పుడే అంకే ఉంది, మళ్ళీ ఇది యాడ్ అయింది. Thank you sir, మీకు ధన్యవాదాలు.
నాకు
కర్నూలు పట్టణ ప్రజలందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మన దేశానికి స్వాతంత్రం రావడానికి ఎంతో మంది దేశభక్తులు, త్యాగులు, వీరుల త్యాగబలం వల్లనే ఈరోజు విదేశీయుల రాష్ట్ర శృంఖలాల నుంచి మన దేశాన్ని కాపాడుకోవడం జరిగింది. ఎంతో మంది వారి ధన మాన ప్రాణాలను పణంగా పెట్టి ఈరోజు మనకి స్వాతంత్రం తీసుకొని రావడం జరిగింది. కాబట్టి వాళ్ళకందరికీ మనస్ఫూర్తిగా నివాళులు అర్పిస్తూ, అంతేకాకుండా ఆ రోజు మహాత్మా గాంధీ జాతి అడుగుజాడల్లో పండిత్ మన దేశ ప్రధాని స్వర్గీయ పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు అయితేనేమి, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ అయితేనేమి, అబూ కలాం అయితేనేమి, ఇలా ఎంతో మంది దేశ నాయకులు పాల్గొని ఆ రోజు స్వాతంత్రం తీసుకొని రావడం జరిగింది. మనకి స్వాతంత్రము వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కూడా మనము ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మన భారతదేశము అభివృద్ధి చెందిన దేశంగా ఇంకా పయనిస్తూనే ఉంది. దీనికి ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం కూడా ఎంతో ఉంది. ఎందుకంటే మన దేశంలో ఇంకా పేదరికం ఉంది, నిరక్షరాస్యత అలాగే ఉంది, అలాగే అంటరానితనము, స్త్రీల పట్ల వివక్షత, ఇలాగా ఎన్నో ఇబ్బందులకు గురవుతా ఉన్నాము. ముఖ్యంగా నేటి బాలలే రేపటి పౌరులు, వాళ్ళను ఈ సమాజానికి నిర్దేశకులు వాళ్ళే. కాబట్టి వాళ్ళందరూ ముందుకొచ్చి సమాజానికి సేవ చేసే రీతిగా వాళ్ళు ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అంతేకాకుండా మన దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో వికసిత్ 2047 ఇంకా భారత్ ముందుకెళ్తా ఉంది. మనం ఇప్పుడు ప్రపంచ దేశాలతో పోటీ పడే స్థాయికి మన దేశం ఎదిగింది. అంతేకాకుండా మొన్నే చూసాం మనము, జమ్మూ కాశ్మీర్ ఉగ్రవాదుల ముష్కర్లు వచ్చి మనం వాళ్ళని ఎలాగా హతమార్చారో దానికి ధీటుగా మన దేశం కూడా ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమాన్ని తీసుకొని వచ్చి దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో మన దేశం అలాగే ముందుకెళ్తా ఉంది. అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ముఖ్యంగా చిన్నారులకు కూడా నేను ఒకటే సూచిస్తున్నా, మీరు ఏదో ఒక రంగాన్ని ఎంచుకొని మంచిగా రాణించాలని, అలాగే ఈ సమాజానికి మీరు సేవ చేసే రీతిగా ఎదగాలని కోరుకుంటూ, మన భారతదేశం ఇంకా నంబర్ 1 స్థాయికి ఎదగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.